అందరికీ నమస్కారం అండి. నేను పాడబోయేది ఇది అమ్మవారి పంచపూజ. దీన్ని రాసిన వారు శ్రీమతి వట్టెం పర్వతవర్ధని అమ్మమ్మగారు. ఈవిడ మా అమ్మమ్మగారికి సోదరి గారు. శ్రీ పంచాక్షరి మంత్రరాజనిలయ శ్రీమన్మహాదేవత శ్రీ పద్మాసన యోగపీఠ నిపుణ శ్రీం హ్రీం కళాశోభిత శ్రీపాశాంకుశ పుష్పబాణ విభవ శ్రీమంగళాదీపిత శ్రీ పంచార్చిత పాదుకా విలసిత శ్రీ గౌరి మద్భావిత. పృథ్వీ జడమటంచు భావించి తినిగాని కారణంబు తెలియనేరనైతి గ్రంథ సడలినంత గంధంబుగానించి పృథ్వీశక్తి నీకు భక్తి నిడదు. అంతరంగం బందు నాభాస మెడలిన ఆ చిదంబరంబు నలరసుండు అంబరమను పుష్పమర్పింతు నార్తితో దహరశక్తి నీకు అహర్హంబు. పంచభూతములకు ప్రభువిలి నీవౌచు పంచకోశములను పర్వినావు పంచవాయువులకు ప్రాణంబు నీవైన వాయుశక్తి ధూపమీయనుంటి. యుగయుగంబులందు నుర్వికి తేజంబు దేహమునకు జ్ఞాన తేజమయ్యే అట్టి తేజమందు అలరంగ నిన్గాంచి దివ్య తేజశక్తి దీపమిత్తు. అవనిజనులకెల్ల నా సహస్రారాన అమృతంపు కలశమమరియుండే ఆ సమాధి నీకు అమృతోపహారంబు అర్పణంబు సేతునక్షయముగా. సర్వసృష్టికెల్ల సాక్షివి నీవయ్యు సర్వజీవులందు పర్వినావు సమత పెంపు చేయు సద్గురువీ వంచు సర్వపూజ చేతు సంతతంబు. ధన్యవాదములు.